ఇండియన్ రైల్వే రూపురేఖలు సమూలంగా మార్చేందుకు కంకణం కట్టుకున్నారు ప్రధాని మోదీ. 41,000 కోట్ల రూపాయల విలువైన రైల్వే ఇన్ఫ్రా ప్రాజెక్టులకు వర్చువల్ గా శంకుస్థాపన చేశారు ప్రధాని. ఈ ప్రాజెక్టుల్లో మన ఏపీ, తెలంగాణకు ఏం దక్కాయో చూద్దాం.
భారతీయ రైల్వేను అభివృద్ధి పట్టాలు ఎక్కించేందుకు 41,000 కోట్ల రూపాయల విలువైన 2000 రైల్వే ఇన్ఫ్రా ప్రాజెక్టులకు వర్చువల్గా శంకుస్థాపన చేశారు ప్రధాని మోదీ. వీటిలో ఏపీ, తెలంగాణలోని పలు రైల్వే అభివృద్ధి పనులు కూడా ఉన్నాయి. తెలంగాణలో 15, ఆంధ్రప్రదేశ్లో 34 రైల్వే స్టేషన్లు అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్కు ఎంపికయ్యాయి. ఇలాంటి ప్రాజెక్టులు నవభారతానికి నిదర్శనమన్నారు ప్రధాని. సంస్కరణల పట్ల తమ ప్రభుత్వానికి ఎంతో నిబద్ధత ఉందని స్పష్టం చేశారు. ఎవరూ ఊహించని వేగంతో మౌలిక వసతులు అందుబాటులోకి వస్తున్నాయన్నారు. ఒకప్పుడు చిన్న చిన్న కలలు కన్న భారత్ ఇప్పుడు భారీ కలల్ని నిజం చేసుకునే దిశగా అడుగులు వేస్తోందన్నారు ప్రధాని మోదీ.
आज के भारत ने छोटे छोटे सपने देखना छोड़ दिया है। हम बड़े सपने देखते हैं और उन्हें पूरा करने के लिए दिन रात एक कर देते हैं। यही संकल्प इस विकसित भारत विकसित रेलवे कार्यक्रम में दिख रहा है।
తెలుగు రాష్ట్రాల్లో రైల్వే అభివృద్ధి పనులకు గద్వాల్, జడ్చర్ల, షాద్నగర్, బేగంపేట్, ఉందానగర్, యాకుత్పుర, మేడ్చల్, మెదక్, బాసర, రాజమండ్రి, చిత్తూరు తదితర స్టేషన్లు ఎంపికయ్యాయి. బేగంపేట్ రైల్వే స్టేషన్లో జరిగిన కార్యక్రమంలో గవర్నర్ తమిళిసై పాల్గొన్నారు. రైల్వే స్టేషన్ల ఆధునీకరణ కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు ఆమె. ఈ కార్యక్రమానికి తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కూడా హాజరయ్యారు. ఇక తెలంగాణలో రైల్వే రూపురేఖలను సమూలంగా మార్చేస్తామన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. నాంపల్లి రైల్వే స్టేషన్ను 350 కోట్ల రూపాయలు, కాచిగూడ రైల్వే స్టేషన్ను 450 కోట్ల రూపాయలతో పునరుద్ధరణ చేస్తున్నామన్నారు ఆయన. ఈ అభివృద్ధి పనులు ఎంత వేగంతో పట్టాలెక్కుతాయో ఇండియన్ రైల్వే అంతకు రెట్టింపు వేగంతో అభివృద్ధి చెందుతుందంటున్నారు నిపుణులు.